హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ బబ్బర్లతోని వడలండి. బబ్బర్ల వడలు, బబ్బర్ల గారెలు అంటాం కదా. అయితే ఇవి చాలా బాగుంటాయండి. మనం దీన్ని టమాటా చట్నీతో చేసుకొని ఆనియన్ స్టఫింగ్ అలా కట్ చేసుకొని తింటే టేస్ట్ అంటే అసలు ఏ మటన్ చికెన్ కూడా పనికిరాదండి, అంత బాగుంటాయి. చాలామంది నాన్ వెజిటేరియన్ తినరు కదా, అలాంటి వాళ్ళు ఇలాంటి ప్రోటీన్ ఐటమ్స్ చేసుకుని తింటే చాలా మంచిదండి. ఎలా చేశానంటే చూపిస్తాను, వచ్చేసాను. ముందుగా చూడండి, ఇది బొబ్బరి పప్పు అండి. దీన్ని తీసుకొని నానబెట్టాలి. ఒక నాలుగు గంటలైనా నానబెట్టాలండి. చిన్నగా ఉన్న పప్పు చూడండి ఇలా పెద్ద సైజుగా అయిపోతుంది. దీన్ని ఇలా నానబెట్టుకొని మంచిగా వాష్ చేసుకొని తీసుకోవాలి. అయితే ముందు మనం ఈ పప్పును మిక్స్ చేసుకునే ముందు ఒక రెండు గుప్పలను తీసి పక్కన పెట్టుకొని చూడండి, నేను చూపిస్తున్నాను. అలా పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తర్వాత జిల్ ధనియాలు అండి. ఇక్కడ ధనియాలు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత జీలకర్ర వేసుకొని మనం వాష్ చేసి పెట్టుకున్న పప్పు కూడా ఇందులో వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం బరక, బాగా మెత్తగా కూడా అవసరం లేదు, కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే బాగా మెత్తగా అయిపోతే కూడా బాగుండయండి. మనం తినేటప్పుడు మనకు కొంచెం పంటికి తగులుతా అంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది కదా. తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పప్పులోనే మనం మిక్స్ చేసి పెట్టుకున్న పిండి కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మేమైతే కొంచెం తక్కువ తింటాము, మీకైతే మీ టేస్ట్ సరిపడా వేసుకోండి. తర్వాత సాల్ట్ కూడా అంతే టేస్ట్ సరిపడా వేసుకోండి. వేసుకొని ఇలా చూపిస్తున్నట్టుగా మొత్తం ఒకసారి పిండిలో కలుపుకోండి. ఇవైతే చాలా బాగుంటాయండి. కొంతమందికి పసుపు వేసుకోవడం అంటే ఇష్టం ఉంటుంది కదా, అలా మీరు ప మీకు ఇష్టం ఉంటే పసుపు కూడా వేసుకోండి. కానీ నేనైతే ఏం పసుపు వేయలేదండి. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టము. ఇలా వేసుకొని తర్వాత ఒక చిన్న కవర్ తీసుకున్నాను నేనైతే ఇక్కడ. తీసుకొని దానిపైన కొంచెం వాటర్ అప్లై చేసుకున్నాను. చేసుకొని చూడండి ఇలా చూపిస్తున్నట్టుగా వడల్లాగా ఒత్తుకోవాలి. మీరు బాగా ఎక్స్పీరియన్స్ అయితే వాళ్ళు ఎక్స్పీరియన్స్ వాళ్ళైతే డైరెక్ట్ హ్యాండ్ పైన కూడా చేసుకొని వేసుకోవచ్చండి. కానీ నాకు అంత ఎక్కువ చేయడం రాదు, అందుకే నేను ఇలా కవర్ తీసుకొని చేసుకుంటున్నాను. లేదు అంటే మీరు కానీ బటర్ పేపర్ కానీ అలా తీసుకొని కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే నేను ప్రతిసారి ఎప్పుడు చేసినా ఇలా కవర్ పైన చేసుకొని అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటాను. చూడండి ఇలా చూపిస్తున్నట్టుగా అన్నీ చేసి పెట్టుకోండి. ఇలా చేసి పెట్టుకుంటే మనం డీప్ ఫ్రైకి వేసేటప్పుడు త్వరగా అయిపోతుంది. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని చూడండి, ఆయిల్ హీట్ అయ్యాక మనం ఒక్కొక్కటిగా తీసి ఇందులో వేసుకోవాలి. వీటిని నాన్ వెజ్ ఏదైనా గ్రేవీ కర్రీలో కానీ తింటే చాలా బాగుంటుంది. కానీ ఏం నాన్ వెజ్ ఐటెం కూడా ఇంట్లో లేదు అనుకున్నప్పుడు మనం ఫాస్ట్ కొన్నిసార్లు ఫాస్టింగ్ ఉంటాం కదండి, అలాంటి టైంలో అయినా సరే ఇలాంటి చేసుకొని తింటే అసలు తొందరగా ఎనర్జీ అనేది వస్తుంది. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదండి, చాలా తక్కువ ఆయిల్తో అయిపోతుంది. అన్నీ ఒకసారి ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇవి కాలడానికి కాస్త ఎక్కువ టైమే పడుతుంది. కాకపోతే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. కానీ ఆయిల్ అయితే అస్సలు పట్టుకోదండి, చాలా తక్కువ ఆయిల్తోనే అయిపోతుంది. మంచి హెల్తీ రెసిపీ, ప్రోటీన్ రెసిపీ కదా. ఎప్పుడు సేమ్ వడలు వేసుకునే కంటే ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి వీటి కాంబినేషన్. టమాటా చట్నీ చేసుకొని మంచి ఆనియన్ కట్ చేసుకొని, బండి మీద మనకు రోడ్ సైడ్ దొరుకుతాయి కదా అండి మసాలా వడ అని. సో అలా అలా కాంబినేషన్లో ఆనియన్ కట్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అయితే ఒక వాయి నేను కాల్చుకున్నాను కదా, తర్వాత మళ్ళీ కూడా అదే విధంగా ఇంకొక వాయి వేసుకొని కాల్చుకుంటున్నాను. అయితే మీరు ఒకటి నాన్ వెజ్ గ్రేవీలో కూడా చాలా బాగుంటుందండి. మటన్లో కానీ, చికెన్లో కానీ, ఫిష్లో కానీ, దేంట్లో అయినా చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు చ టమాటా చట్నీ ఇట్లా ఆనియన్ కట్ చేసుకుని అయినా తిని ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Like చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైకే నాకు ఇంకా కొంచెం అంటే వీడియో చేయాలి అనే ఇంట్రెస్ట్ అనేది కల్పిస్తుంది. వీడియోని అయితే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఒకటి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. చూడండి, నేను ముందుగా చెప్పినట్టుగా టమాటా చట్నీ ఆనియన్ కాంబినేషన్లో తినండి, చాలా బాగుంటుంది. మంచిగా మంచి రెసిపీ, మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like, share, subscribe. Bye friends.